శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం జింకీభద్ర గ్రామానికి శ్రీశైల మల్లన్న తలపాగా చేరుకుంది. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం మల్లన్న పెళ్లి కుమారుడిగా ముస్తాబవుతారు. ఈ కళ్యాణ వేడుకకు శ్రీకాకుళం జిల్లా చాపర గ్రామం శివ దందాసి స్వామి వారి ఆధ్వర్యంలో చేనేత మగ్గంపై మూడు వందల అరవై ఐదు మూరల తలపాగా తయారు చేశారు. తయారు చేసే సమయంలో నియమ నిష్టలతో ఉపవాసంతో ఉంటారు. ఈ తలపాగా ఈరోజు జింకీభద్ర గ్రామం చేరుకుంది. శివస్వాములు మరియు నగర సంకీర్తన భక్తులు ఘనస్వాగతం పలికారు. ఓం నమశివాయ అంటూ శివనామస్మరణతో గ్రామమంతా ఊరేగించారు. శివరాత్రి మూడు రోజుల ముందుగా గ్రామోత్సవాన్ని నిర్వహించి స్వామివారికి తలపాగా సమర్పిస్తారు. ఈ తలపాగా చేయడం తమ అదృష్టమని, పూర్వజన్మ సుకృతమని గ్రామస్తులు తెలియజేశారు.
ఈ కార్యక్రమం మాన్యం శివదండస్ గారి ఆధ్వర్యంలో ఈ శివ శ్రీశైలం తలపాగా కార్యక్రమం చేశాము. కార్తీకంలో ప్రారంభించాము. మూడు వందల అరవై ఐదు మూర స్వామివారికి అర్పించడానికి అనేసి ఉపవాసంతో అందరూ దానికి సహకరించి తయారు చేయడం అయింది. అది ఒక ఐదు ఊర్లు తిప్పుతామని మొక్కు మొక్కు అనమాట.
ఈరోజు
నిన్న కొరసవాడ, బోరగాం, పాతపట్నం తిప్పాము. ఈరోజు జింకిభద్ర, సోంపేట చూసి బ్రాహ్మణతర్లా చూసి క్లోజ్ చేస్తాం సార్.
ఓం నమః శివాయ.
ఈ ఆరో తేదీ శివరాత్రి బయలుదేరుతున్నాము. ఎనిమిదో తేదీ నైటు స్వామివారికి అర్పిస్తాము.